ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. గత దినముల నుంచి మనము తలంచిన విధంగా కార్యారంభం కంటే కార్యాంతము మేలైనటువంటి యొక్క ఈ భాగాన్ని అనుసరించి నోవాహు యొక్క తరమును గురించి, లోతు యొక్క తరమును లేక వారి దినాలను గురించి మనము చూస్తూ వచ్చినాం. ఏ విధంగా నోవాహు యొక్క తరములోను లోతు యొక్క తరములో ప్రజలు ఉంటారు అనేటువంటి విషయాన్ని గురించి అది ప్రభువే మనకు చెప్పినటువంటి సందర్భం. కాబట్టి ఈ దినమున కూడా మరి యొక్క తరము లేకపోతే దినములను గురించి కొన్ని విషయాలను మనము చూడాలని తలస్తూ ఉన్నాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఈ విధంగా తెలియజేసినాడు. లూకాసు వార్త 17వ అధ్యాయము 26లో నోవాహు దినముల్లో జరిగినట్లు మనుష్య కుమారుని దినములో జరుగును. గమనించండి, నోవాహు దినములు అక్కడ తరములని మనం చూస్తూ వచ్చినాము, తరములు లేక దినములు. కాబట్టి నోవాహు దినముల్లో ఏ విధంగా జరుగుతున్నాయో మనుష్య కుమారుని యొక్క దినముల్లో కూడా, మనుష్య కుమారుని యొక్క దినముల్లో కూడా జరుగుతాయి అంటాడు. అదే సందర్భంలో 28వ వచనంలో లోతు దినముల్లో జరిగినట్లు జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నాటుతుంటారు. 30వ వచనంలో ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును. రెండు దినాల గురించి, నోవాహు యొక్క దినములను గురించి, లోతు యొక్క దినములలో ప్రజలు ఏ విధంగా ఉంటారు. ఈ దినమును పురస్కరించుకొని చెప్పే విషయం ఏంటంటే మనుష్య కుమారుని యొక్క రాకడ దినములలో కూడా ఆ విధంగా జరుగుతుంది. 22 నుండి అంటాడు, మరియు ఆయన తన శిష్యులతో ఇట్లనెను, మనుష్య కుమారుని దినముల్లో ఒక దినము మేము చూడవాలని మీరు కోరుచున్నారు, కానీ మీరు ఆ దినము చూడరు. ఎందుకు అనంటే ఆ దినాలు ఏ విధంగా ఉంటాయి, ఎట్లా ఉంటాయి అనేటువంటి యొక్క విషయాన్ని గురించి 24వ వచనంలో ఆకాశం క్రింద ఒక దిక్కు నుండి మెరుపు మెరిసి ఆకాశం క్రింద మరి ఒక దిక్కుకు ఎలాగూ ప్రకాశించునో ఆ విధంగా అలాగే మనుష్య కుమారుడు తన దినము ఉండును. ఏం చెప్తుంది? ప్రభు యొక్క రాకడ దినాల గురించి ప్రభు మాట్లాడుతున్నటువంటి దినం. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ప్రభు రాకడ దినాలలో ఉన్నటువంటి మనము ఏ విధంగా ఉంటాం, లేక లోకం ఏ విధంగా ఉంటుంది, లోకంలో ప్రజలు ఏ విధంగా ఉంటారంటే నోవాహు దినముల్లాగా ఉంటారు జనులు. కాబట్టి అంతేకాదు, లోతు దినముల్లాగా ఉంటారు. లోతు దినముల్లో కూడా ఏ విధంగా ఉన్నారు అని అంటే జనులు తింటున్నారు, త్రాగుచున్నారు. గమనించండి, 28వ వచనం, లోతు దినముల్లో జరిగినట్లు జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుచుండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినము ఆకాశము నుండి అగ్ని గంధకములు కురిసి వారందరినీ నాశనం చేసెను. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగుతుంది. కాబట్టి ప్రియులారా, ఈ రెండు దినాలు ఏం చూపిస్తున్నాయంటే ప్రభు యొక్క రాకడను గురించినటువంటి యొక్క సమయాన్ని చూపిస్తా ఉంది. ప్రభు రాకడ దినాలలో ఏ విధంగా మనుషులు ఉంటారు, తింటుంటారు, తాగుతుంటారు. ఒక విధంగా మనకు అర్థం కావాలనుకుంటే నోవాహు దినములో ఎట్లా అక్రమం విస్తరించిపోయిందో, లోతు దినములలో ఏ విధంగా జీవిస్తూ వచ్చిన, లోతు దినాల్లో కూడా ఏ విధంగా ఉన్నారు అని అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారే చెప్పినాడు. మత్తయి సువార్త 12వ అధ్యాయంలో ఈ విధంగా ప్రభు చెప్తూ వచ్చినాడు. ప్రభుని శాస్త్రులు పరిసయ్యులు ప్రశ్నించినారు. 39వ వచనం, 38, 39, 12, 39. అప్పుడు శాస్త్రుల్లో పరిసయ్యుల్లో కొందరు, బోధకుడా, నీ వల్ల ఒక సూచక్రియ చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా ఆయన ఇట్లనెను, వ్యభిచారులైన చెడ్డ తరము వారు సూచక్రియలు అడుగుతున్నారు. ఈ దినాలు ఎట్లాంటివి? వ్యభిచారులైనటువంటి యొక్క చెడ్డ తరం. అందుకనే లోతు దినములు ఏ విధంగా ఉన్నారంటే భయంకరమైన యొక్క చెడ్డ తరముగా ఉంటున్నారు. మనకు తెలుసు, ఆదికాండం 19వ అధ్యాయం చదివితే చిన్నవాడు మొదలుకొని పెద్దవారి వరకు కూడా వ్యభిచారమైన యొక్క మరి పాపంలో ఉన్నటువంటి వారు. ఇద్దరు దేవదూతలు వస్తే లోతు ఇంటికి ఊరంతా ఎగబడినారు. ఊరంతా ఎగబడిన ఎంత భయంకరం! చిన్నవాడు మొదలుకొని పెద్దవారి వరకు జరిగేటువంటి తప్పులు అన్నమాట. అందుకనే భయంకర దినాల్లో ఉన్నాము ప్రియులారా. ప్రభు రాకడ దినాల్లో ఉంటున్నాం. ఈ దినముల్లో మనం ఏ విధంగా ఉండాలి? అందుకనే మనకు హెచ్చరికగా ఉంటున్నాయి. నోవాహు దినాలు, లోతు దినాలు, మనుష్య కుమారుని యొక్క రాకడ దినాలలో ఆ విధంగా జరుగుతాయని చాలా విషయాలు రాయబడ్డాయి. కొన్ని విషయాలు నేను మీ గ్రహింపులో తీసుకుని రావాలని తలస్తూ ఉన్నాం. ఆ దినములో ఏ విధంగా ఉంటుందో మనం జ్ఞాపకం పెట్టుకోవాలా. లూకా సువార్త 19వ అధ్యాయము 31వ వచనం, ఆ దినమున మిద్దె మీద ఉండువాడు ఇంట ఉండు సామాగ్రిని తీసుకొని పోవుటకు దిగకూడదు, అలాగే పొలంలో ఉండువాడు తిరిగి రాకూడదు. లోతు బారినంట. ఇప్పుడు లోతు భార్య గురించి చూడము, తర్వాత భాగంలో చూస్తాం లోతు భార్యని గురించి. అంటే ఏ విధంగా ప్రజలు ఉంటారు, పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మనుషులు ఏ విధంగా ఉంటారు అనేటువంటి విషయాన్ని గురించి తెలియపరచబడుతున్నటువంటి సందర్భం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారే మత్తయి సువార్తలో 24వ అధ్యాయంలో ప్రభు అడిగినారు శిష్యులు. 24వ అధ్యాయము 24 6వ వచనం నుంచి, మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారం గూర్చి వినబోదురు, మీరు కలవరపడకుండా చూసుకునండి, ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు. జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యము లేచును, అక్కడక్కడ కరువులు భూకంపములు కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభం. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపించెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనుల చేత ద్వేషింపబడుదురు. గమనించినారా? ఈ రోజుల్లో ఇవే జరుగుతున్నాయి. ఆయన నామము నిమిత్తం అనేకులు హతసాక్షులవుతున్నారు. మనకు తెలుసు, ఎన్నో భయంకరమైన విపత్తులు దేవుని బిడ్డల మీద జరుగుతున్న సందర్భాలను గురించి. 10వ వచనం, అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరికొకడు ద్వేషిస్తారంట. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా ద్వేషము, ఒకరికొరకు ఒక సంఘములోనే వీని మీద వాడు వాని మీద వీడు, ఒక కుటుంబంలోనే వీని మీద వాడు వాని మీద వీడు, ఒక కుటుంబంలోనే జరుగుతున్న విషయాలు ద్వేషించి ఎవరికి అప్పగిస్తారట?
ఎవరికి సకల జనులు ఒకరికొకడు ద్వేషింతురు. కాబట్టి వీడిని వాడికి అప్పగించడము స్టేషన్కు, వాడిని వీడిని అప్పగించడం, వీడు వాడిని కోర్టుకు అప్పగించడం, వాడు వీడి కోర్టుకు అప్పగించడం. ఎంత భయంకర దినాల్లో ఉంటున్నామో గమనించండి. ప్రభు యొక్క రాకడ దినాల్లో ఉంటున్నాం. కాబట్టి ఆదమర్చి ఉండవద్దు. 11వ వచనము, అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసం చేస్తారు. అక్రమం విస్తరించిపోతుంది, అనేకుల ప్రేమ చల్లారుతుంది. ప్రియులారా, అక్రమం ఎక్కువైపోయింది. క్రమం అనేటువంటి మన సంఘము అక్రమంలోకి వచ్చేసినాము, క్రమం లేకుండా వచ్చినాము. విశ్వాస జీవితంలో సంఘంలో ఎంతో క్రమం లేకుండా జీవించే దినాలలో ఉంటున్నాం. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుంటే మనకు అర్థమవుతుంది. అంతేకాదు 13వ వచనంలో అంతం వరకు సహించిన వాడే రక్షింపబడతాడు. ఈ రోజుల్లో ఎంతో పరిస్థితులు అవసరం రక్షణ పొందుకు. మనం పొందుకున్నటువంటి రక్షణను పోగొట్టుకోవద్దు, పోగొట్టుకోవద్దు. ఇక్కడ 14 నుంచి చాలా విషయాలు రాయబడ్డాయి. ఇంకొక విషయం కూడా నేను మీకు చెప్తున్నాను. 16వ వచనంలో యూదయలో ఉండేవాడు కొండలకు పారిపోవలెను, మిద్దె మీద ఉండేవాడు తన ఇంటిలో నుండి ఏదైనా తీసుకొని పోవుటకు దిగకూడదు, పొలములో ఉండేవాడు తన బట్టలు తీసుకొని పోవుటకు ఇంటిలోనికి రాకూడదు. అయ్యో, ఆ దినముల్లో గర్భిణీ స్త్రీలకు పాలిచ్చు వారికి శ్రమ అంటాడు. అప్పుడు మహాశ్రమ కలుగును, మీరు పారిపోవుట చలికాలం అందు విశ్రాంతి సంభవించకుండా చూడండి. లోకారంభం నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలగలేదు, ఇక ఎప్పుడునూ కలగబోదు. ఇలాంటి భయంకర విపత్తు లోకానికి రాబోయే దినాల్లో ఉంటున్నాం. కాబట్టి ఇది మనుషులు మర్చిపోయి నోవాహు దినముల్లాగా, లోతు దినముల్లాగా అన్యాయము, అక్రమము, మోసము, దౌర్భాగ్యమైన జీవితము, పాపములో శాపములో జీవిస్తున్నటువంటి దినాల్లో ఉన్నాం. అందుకనే జ్ఞాపకం పెట్టుకోండి అంటాడు. కాబట్టి ప్రియులారా, ఈ మాట మనం గుర్తు పెట్టుకుందాం. ప్రభు రాకడ దినాలలో ప్రజలు ఏ విధంగా తయారవుతారు, దేవుని బిడ్డలు ఏ విధంగా ఉంటారు అంటే అక్రమం విస్తరించిపోతుంది, మోసాలు జరుగుతున్నాయి, దౌర్జన్యం ఎక్కువైపోతుంది. కాబట్టి ఇలాంటి దినాలలో నీవు నేను ప్రభు రాకడ కొరకు నమ్మకంగా ఉండవలసిన వారంగా ఉంటున్నాం. మా లూకా సువార్త గమనించండి. లూకా సువార్త 17వ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. 29వ వచనం, అయితే లోతు సొదొమను విడిచిపోయిన దినమున ఆకాశం నుండి అగ్ని గంధకములు కురిసి వారందరినీ నాశనం చేసింది. లోతు సొదొమను విడిచిన తర్వాత సొదొమ పట్టణం మీద అగ్ని గంధకములు పడ్డాయి. అగ్ని గంధకములు వాళ్ళు ఏం తీసుకుని పోవడానికి కూడా ఆస్కారం లేదు. ఒంటరిగానే వెళ్ళిపోవాల్సినటువంటి వారుగా ఉన్నటువంటి సందర్భాలు మనకు కనబడుతున్నాయి. కాబట్టి ప్రభు రాకడ దినముల్లో భూమి మీదకి వచ్చే విపత్తును గురించి ఇంకా కొన్ని విషయాలు నేను మీకు గుర్తు చేయాలని తలస్తున్నాను. యేసు ప్రభు వారు దేవుడు వచ్చేటువంటి యొక్క రాకడ దినములలో ఈ విధంగా జరుగుతుందని చెప్పేసి ప్రవచనార్థంగా యెషయా గ్రంథము 2వ అధ్యాయంలో ఈ విధంగా దేవుని దాసుని ద్వారా ప్రభు తెలియజేసినటువంటి సందర్భాలు. 2వ అధ్యాయము యెషయా గ్రంథము 2వ అధ్యాయము గమనించండి. 17వ వచనంలో అంటాడు. 17వ వచనం నుంచి ఉంటది. అప్పుడు నరుల అహంకారం అనగదొరకబడును, మనుషుల గర్వం తగ్గింపబడును. ఆ దినమున యెహోవా మాత్రమే ఘనత వహించును, విగ్రహములు బొత్తిగా నశించిపోవును. యెహోవా భూమిని గజగజ వణికింప లేచినప్పుడు ఆయన భీకర సన్నిధి నుండి ఆయన ప్రభావ మహాత్యము నుండి మనుషులు కొండ గుహల్లోనూ దూరుదురు, నేల బొరియల్లో దూరుదురు. ఆ దినమున యెహోవా భూమిని గజగజ వణికింప లేచినప్పుడు ఆయన భీకర సన్నిధి నుండి ఆయన ప్రభావ మహాత్యము నుండి కొండ గుహల్లోనూ బండబీటులలోనూ దూరవలనన్న ఆశతో నరులు తాము పూజించుటకై చేయించుకున్న వెండి విగ్రహములను సువర్ణ విగ్రహములను ఎలుకలకును గబ్బిలమునకును పారవేయుదురు. ఇలాంటి భయంకర ప్రభు రాకడ దినాన్ని గురించి మనము బైబిల్లో చదువుతూ ఉన్నాం. ఆ దినములు రాబోతున్నాయి కాబట్టి మోసపోకుండా కార్యారంభము కంటే కార్యాంతం చివరి దినాల్లో ఉంటున్నాం. ప్రియులారా, ఏ విధంగా మనం ఉండాలి? లోతు ఏ విధంగా ఉన్నాడు? నోవాహు దినములు ఏ విధంగా ఉన్నాయంటే లోకమంతా చెడిపోయిన దినముల్లో నోవాహు తను ప్రభు కొరకు నమ్మకంగా ఉన్నాడు. ఆ తరం వారిలో తిరిగి తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. మరొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే లోతు దినముల్లో ఆ విధంగా జరగలేదు. ఎందుకంటే కుటుంబం కూడా చిన్న భిన్నమైనటువంటి దినాలు. ఈ దినాల్లో కూడా కుటుంబాలలో అనైక్యత, భార్యకు భర్తకు పిల్లలకు మనకు లేనటువంటి అనైక్యత కనబడతా ఉంది. కాబట్టి ఇలాంటి దినాల్లో ఉన్నాం, ప్రభు రాకడ దినాలలో ఉన్నాం. కాబట్టి ఆ దినాలలో కొండ గుహల్లోకి కాదు, ఎందుకంటే భయంకర యొక్క విపత్తు లోకానికి రాబోతుంది. కాబట్టి ముందుగానే ఈ సత్యాలైనటువంటి యొక్క మనము ప్రభువు కొరకు నమ్మకంగా జీవించవలసిన వారంగా ఉంటున్నాం. రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయంలో చాలా సంగతులు ఉన్నాయి కాబట్టి కొన్ని విషయాలు మీకు గ్రహింపులను తీసుకుని రావాలని తలస్తూ ఉన్నాం. గమనించండి, ప్రభు ఇచ్చిన అవకాశాన్ని మనము నష్టపరచుకోవద్దు. రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయంలో ఈ విధంగా దేవుని వాక్యంలో రాయబడింది. దేవుని దాసుల ద్వారా మనకు బోధించబడుతూ ఉన్నటువంటి సందర్భము మనం ఎరుగుదము. రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయంలో పేతురు గారు ఈ విధంగా తెలియజేస్తూ వచ్చినటువంటి యొక్క సందర్భాన్ని మనము చూడగలము. 3 నేను చదువుతున్నాను, గమనించండి. 8వ వచనము, ప్రియుల, ఆ పైన ఉన్నటువంటి యొక్క 6వ వచనము కూడా, ఆ 5, 6 కూడా అవసరమే, కానీ ఇప్పుడు ఏమైనా తలంచలేము. 6వ వచనము, ఆ నీళ్ళ వల్ల అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను. అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిల్వ చేయబడినవై అదే వాక్యం వల్ల భద్రము చేయబడి ఉన్నది. ఎప్పటి సంగతి చెప్తున్నాడు? లోతు యొక్క దినాలలో ఏ విధంగానైతే సొదొమ పట్టణం అగ్నికి గురి అయిందో, ఈ పాపభూయిష్టం అంటే ఈ ప్రదేశము లేక ఈ లోకము అగ్ని కొరకు నిల్వ చేయబడి ఉంది. కాబట్టి మనం ఏ విధంగా జీవించాలి అనేటువంటి విషయాన్ని ప్రియులారా 8 నుంచి ఒక సంగతి మర్చిపోకుడి, ఏలయనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలన 1000 సంవత్సరములు ఒక దినం వల్లే ఉన్నాయి. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ యెడల దీర్ఘశాంతం గలవాడైనాడు. ప్రభు మనను దీర్ఘశాంతంగా నోవాహు కాలంలో అవకాశం ఇచ్చినాడు, లోతు దినముల్లో అవకాశం ఇచ్చినాడు. కానీ వారెవరు రాలేదు, అదే పాపములో పడి నాశనం అయిపోయినారు. లోతు మాత్రమే, కుటుంబం మాత్రమే బయటకు వచ్చింది, అది కూడా కొద్ది మంది మాత్రమే. అంతేకాకుండా మన దినాలు కూడా ఆ విధంగా ఉన్నాయి. 10వ వచనము, అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్టుగా వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును. గమనించినారా? పంచభూతములు మిక్కటమైన వేండ్రంతో లయమైపోవును, భూమి దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును. ఇవన్నీ ఇటు లయమైపోవునవి గనుక ఆకాశములు రగులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేండ్రంతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దాని ఆశతో అపేక్షించుతూ మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. అయినను మనం ఆయన వాగ్దానం బట్టి కొత్త ఆకాశముల కొరకు కొత్త భూమి కొరకు కనిపెట్టుచున్నాం, వాటి యందు నీతి నివసించును. దేవుని బిడ్డలుగా నోవాహు దినములాగా ఉన్నాము, లోతు దినములాగా ఉన్నాము. కాబట్టి నోవాహు ఏ విధంగా జీవించినాడో, లోతు నీతిమంతుడని ఏ విధంగా జీవిస్తూ వచ్చినాడో, ఈ దినములో మనం కూడా కొత్త ఆకాశము కొరకు కొత్త భూమి కొరకు, లోకమంతా నాశనం అయిపోయింది, ఒక నూతనమైన ప్రదేశంలో నోవాహు చేరినాడు. లోతు కూడా అంతే, లోతు కూడా సొదొమ పట్టణం నాశనం అయిపోయింది, తను బయటకు వచ్చినాడు, ఓ క్రొత్త ప్రదేశానికి వెళ్ళినట్టుగా మనం గమనించగలం. ఇదే దినాల్లో ప్రభు రాకడ దినాల్లో ఉంటున్నాం. ఈ పాత ఆకాశము పాత భూమి ఇవన్నీ కూడా లయమైపోతాయి. లయమైపోయి కొత్త ఆకాశం కొరకు కొత్త భూమి కొరకు మనం జీవించాలి. దాంట్లో నీతి నివసిస్తుంది. నీతి పోగొట్టుకోవద్దు, సత్యం పోగొట్టుకోవద్దు. ప్రభు కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించాలి. అందుకనే పంచభూతములు మిక్కటమైన వేండంతో లయమైపోయేటువంటి దినాల్లో ఉన్నాం. కాబట్టి ఈ మాటలు జ్ఞాపకం పెట్టుకొని కార్యారంభము కంటే కార్య అంతము మేలు, అంతము మేలు. నోవాహు దినములను గుర్తు చేసిన ప్రభు ఈరోజు నీ కొరకు నా కొరకు గుర్తు చేస్తున్నాడు, మనకు అవకాశం ఇచ్చినాడు. ప్రభువు కొరకు తీర్మానం కలిగి ఏదైతే దేవుని దృష్టిలో అవిధేయత సరైనది కాదని మనం ఎరిగితే దాన్ని వదిలిపెట్టి ఎంతో భక్తితోనూ నీతితోనూ జీవించవలసిన వారముగా ఉంటున్నాం. కాబట్టి ఈ వచనాన్ని గుర్తుపెట్టుకొని ప్రభు కొరకు మనం ఆ విధంగా ఈ చివరి దినాల్లో జీవిస్తాం. ఆ రీతిగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, భాగాన్ని దీవించమని ఇచ్చినందుకు వందనం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేరిన మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise Lord. ప్రభునందు మీ అందరికీ మా శుభాభివందనాలు.